Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక హెల్తీ రెసిపీతో. ఏంటి అనుకుంటున్నారా? డైట్ రెసిపీ అండి. మీ అందరికీ తెలిసిందే, చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే చాలా ఇష్టమైన రెసిపీ అని చెప్పొచ్చు, ఉల్లి పెసరట్టు. కానీ దీన్ని ఎంత టేస్టీగా, ఎంత హెల్తీగా, మీరు వెయిట్ లాస్ అయ్యేలాగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రెస్ట్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే కాల్ చేయండి. మీకు హెర్బల్ లైఫ్లో కస్టమర్ ఐడి దొరుకుతుంది, కోచ్ ఐడి దొరుకుతుంది. ఈ ప్రోడక్ట్ మీకు హోమ్ డెలివరీ అవుతుంది. కావాలంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. మా కమ్యూనిటీలో జాయిన్ అయితే మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే, జూమ్ కాల్స్ ఉంటాయి daily 6 to 7 workouts, 8 to 9 nutrition class, evening helping hands, ఇట్లా 3 జూమ్ కాల్స్ ఫ్రీగా దొరుకుతాయండి. నా నుంచి వచ్చే ప్రతిదీ మీకు ఫ్రీగా దొరుకుతుంది. ప్రోడక్ట్కి ఒక్కదానికే మీరు మనీ పే చేస్తారు, సర్వీస్కి ఎటువంటి మనీ ఉండదండి. ఇది మాత్రం నేను బల్లగుద్ది చెప్తానమాట. మీరు కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్ కావాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కాల్స్ ఎక్కువ మంది చేస్తారు కాబట్టి కలవకపోవచ్చు, వాట్సాప్ చేసేయండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూద్దామా. పొట్టు పెసరపప్పు అండి. మీరు పెసలతో కూడా చేసుకోవచ్చు. పెసరపప్పు అయితే ఈజీ అనమాట. 1 అవర్ ముందు నానబెట్టుకున్నా నానిపోతాయి. అంటే మనకి తొందరగా గుర్తుండదు కదా, కాబట్టి ఈ పెసరపప్పే తెచ్చుకోండి, పొట్టున్నవి తెచ్చుకోండి. 1 అవర్ ముందు నానబెట్టేసుకోండి. నేను ఇంకొక 1 అవర్లో తింటా అన్నప్పుడు నానబెట్టేసుకోండి. కొన్ని మెంతులు వేసుకొని నానబెట్టేసుకోండి. 1 అవర్ నానాక మంచిగా నానిపోతాయి. తర్వాత మిక్సీ వేసేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని మిక్సీ పట్టుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకోండి. చక్కగా మిక్సీ పట్టేసుకోండి. దీనికి పల్లీ చట్నీ తినొచ్చు, రోటి పచ్చడి తినొచ్చు, ఏదైనా పప్పు కూర తినొచ్చు, పులుసు కూర తినొచ్చు, ఏ తిన్నా బాగుంటుంది. కానీ పల్లీ చట్నీ తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. అంటే పల్లి అంటే మొత్తం పల్లి కాదు, కొన్ని శనగపప్పు, కొన్ని ఏంచిన శనగపప్పు వేసి చేస్తానన్నమాట. నేను ఏంచిన శనగపప్పు కొన్ని, శనగవిత్తనాలు కొన్ని అలా వేసి చేస్తాను, చాలా బాగుంటుంది. ఇందులోకి మెయిన్ ఏంటి అంటే యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ అండి. పెసరపిండి వేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇందులో 2 స్పూన్స్ యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ కలుపుకోండి. అప్పుడు మీకు బాత్రూమ్ మోషన్ ఫ్రీగా అవుతుంది, వెయిట్ లాస్ బాగుంటుంది, ఫ్యాట్ లాస్ బాగుంటుంది, ఇంచు లాస్ బాగుంటుంది. చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఒక 2 దోశలు చేసుకోండి పిండి, మిగతా పిండి పక్కన పెట్టేసుకోండి. ఒక 2 దోశలకి నేను వేసి ఇక్కడ కలుపుకుంటున్నాను అనమాట. మనం పిండి కలుపుకునే దోశ వేసుకునే ముందు ఇది కలుపుకోవాలి. కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టడం అలా చేయొద్దండి. నేను ఒక 2 గంటల పిండి తీసుకొని అందులో చక్కగా 2 స్పూన్లు యాక్టివ్ ఫైబర్ వేసేసి కలిపేసేసి దోశలు వేసుకుంటున్నానండి. ఈ దోశలు కూడా నేతితో వేసుకోండి, ఇంకా బాగుంటాయి అన్నమాట. మనకి నూనె నెయ్యి సేమ్ క్యాలరీస్ ఉంటాయండి. నెయ్యి తీసుకోవటం వల్ల బాడీకి గుడ్ ఫ్యాట్స్ ఉండటం చాలా చాలా మంచిది అనమాట. కాబట్టి నెయ్యితోనే వేసుకోండి. ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసాను అంతే. మొత్తం దోశల మీద 3 స్పూన్స్ నెయ్యి వేసాను. ఫస్ట్ దోశ మనకు త్వరగా రాదు కాబట్టి 2 స్పూన్స్ వేసాను. తర్వాత 1 స్పూన్ అయినా సరిపోతుంది అనమాట. మంచిగా ఉల్లిపాయలు వేసేసుకొని వేసుకున్నాము అంటే అమృతంలా ఉంటాయండి. ఉదయం సాయంత్రం షేక్ తాగండి, మధ్యాహ్నం ఇలా ప్లాన్ చేసుకోండి.
బయటికి వెళ్ళే వాళ్ళైతే బాక్స్లో పెట్టుకొని వెళ్ళండి, చక్కగా ఆరబెట్టేసుకొని దోశలు ఎంత బాగుంటాయోనండి. సేమ్ టైం మంచిగా డైజెషన్ అవుతుంది, బాగా టేస్టీగా ఉంటాయి, మోషన్ ఫ్రీ అవుతుంది, మీకు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. 2 దోశలు తింటే మీకు కడుపు నిండిపోయింది, కానీ మంచిగా వెయిట్ లాస్ అవుతారు. ఇంతకన్నా ఏముంటుందండి. మన ఛానల్లో చాలా హెల్దీ రెసిపీస్ ఉన్నాయండి. డైట్ రెసిపీస్ నేను చాలా పెట్టాను. కొర్రల దోశలు పెట్టాను, కొర్రలు ఉప్మా, ఇలా చక్క చక్క చాలా పెట్టాను అనమాట. గోధుమ రవ్వ ఉప్మా, జావ రవ్వ ఉప్మా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఓట్స్ కిచిడి పెట్టాను. ఇవన్నీ చూడండి, బిఫోర్ వీడియోస్కి వెళ్ళి చూడండి, లాంగ్ వీడియోస్. మీరు ప్లేట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చెప్పాను. ఇక్కడ కూడా చూపిస్తున్నాను చూడండి. 2 దోశలు పెట్టుకున్నాను, పల్లి ఏంచిన శనగపప్పు చట్నీ అనమాట. ఇది మొత్తం పల్లీలు తీసుకుంటే క్యాలరీస్ ఎక్కువైపోతాయి కాబట్టి కొన్ని ఏంచిన శనగపప్పు వేస్ట్ చేశాను. చాలా టేస్ట్ ఏమీ మారదు, చాలా బాగుంటుంది. దాంతో కొన్ని ఉల్లిపాయలు వేసుకున్నాను దోశలు. క్యారెట్ కీరా యాజ్ యూజువల్ అండి. ప్రోటీన్ సోర్స్ కింద మనకి ఇప్పుడు ఈ పెసరపప్పులో ప్రోటీన్ ఉంటుంది, కానీ అది మనకి సరిపోదన్నమాట. ఒక ఫుల్ ఎగ్, ఒక హాఫ్ ఎగ్ అనమాట. అంటే ఒక ఎగ్లో నేను చందమామ తీసేసాను, ఒక ఎగ్ చందమామ పెట్టుకొని తింటున్నాను అనమాట. ఇలా తినేస్తే సరిపోతుంది. ఈ మీల్ తింటే మీకు ఈవినింగ్ దాకా ఎందుకు ఆకలేసిద్ది చెప్పండి? బ్రహ్మాండంగా ఉంటుందా ఉండదా? చాలా బాగుంటుందండి, టేస్టీగా తినొచ్చు మీరు దీన్ని. నేను చాలా టేస్టీగా తింటాను, మంచిగా వెయిట్ లాస్ అయ్యాను. నేను 33 కేజీలు బరువు తగ్గానండి హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో. మీరు కూడా బరువు తగ్గాలి, 20 కేజీలు, 10 కేజీలు, 30 కేజీలు, 40 కేజీలు, మీరు ఎంత తగ్గాలనుకుంటే అంత హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఉదయం సాయంత్రం షేక్ తాగండి, మధ్యాహ్నం ఇలా టేస్టీగా తినండి, బాగా వెయిట్ లాస్ అవ్వండి. అందరం హ్యాపీగా హెల్తీగా ఉండాలండి, అదొక్కటే నేను కోరుకునేది. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా. సేమ్ టైం ఇక్కడ ఎవరైనా సరే మీకు కోచ్ ఆపర్చునిటీ కావాలి, హెర్బల్ లైఫ్లో దాని ట్రైనింగ్ కావాలి, ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్తో మేము కోచ్ అవ్వాలి అనుకుంటున్నాం, చక్కగా కాల్ చేయండి. నేను దాని గురించి కూడా డీటెయిల్గా చెప్తాను. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కానీ, ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలని జెంట్స్కి కానీ, బ్యాచిలర్స్ కానీ, ఎవరికైనా మంచి ఆపర్చునిటీ. 18 ఏళ్ళు దాటిన వాళ్ళు చదువుతో సంబంధం లేకుండా కోచ్ ఆపర్చునిటీ తీసుకోవచ్చు, దాని ట్రైనింగ్ తీసుకోవచ్చు అనమాట. ఫ్రీ ట్రైనింగ్ ఉంటుంది. కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? మీకు ఈ న్యూట్రిషన్ కావాలి, హోమ్ డెలివరీ కావాలి, నేను మీకు వెల్నెస్ కోచ్గా కావాలంటే కాల్ చేయండి. హోమ్ డెలివరీ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. వచ్చాక ఎలా వాడాలి ఏంటి నేను చెప్తాను, జూమ్ క్లాసెస్ అన్నీ ఇస్తాను అనమాట, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియో అయితే మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట, ఓకేనా? బాయ్.